భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా bhupalpally జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు bhupalpally మాజీ ఎమ్మెల్యే gandra Venkataramana Reddy. Doctor BR Ambedkar సేవలు చిరస్మరణీయమైందని, భారతదేశంలో సాంఘిక అసమానతలు తొలగిపోవాలని వారు చేసిన కృషి మరువలేనిదన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, అసమానతలు లేని సమాజం కోసం వారు చేసిన పోరాటం మరువలేనిది. వారి స్ఫూర్తి ప్రస్తుత, భవిష్యత్ తరాలకు అందించేలా కేసీఆర్ గారు రాష్ట్ర సచివాలయానికి అంబేద్కర్ గారి పేరు పెట్టి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నెలకొల్పారు. బాబాసాహెబ్ ఆశయ సాధన కోసం కృషి చేయడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగం మన ముందు కనబడుతున్నది. నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశంలో ఈరోజు సాంఘిక అసమానతలు తొలగబడి అందరం కూడా సోదర భావంతో మెలగడానికి భారత రాజ్యాంగం ఎంతో దోహదపడ్డది. భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను, ఆయన ఆలోచనలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భౌతికంగా లేకపోయినా అంబేద్కర్ గారి యొక్క పేరు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఇప్పటికీ మన మధ్యలో ఉంటుందని తెలియజేస్తూ,
అనంతరం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని అమరుడు సాయి ఈశ్వరచారి చిత్రపటం వద్ద మౌనం పాటించి నివాళులర్పించారు. బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ సాయి ఈశ్వరచారి ఆత్మహత్య చేసుకుని స్వర్గస్థులయ్యారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కోరారు. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ కులాలను ఏకం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నిన్న ఈశ్వరాచార్య అనేటువంటి ఒక యువకుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మోసపూరితమైనటువంటి వాగ్దానాలకు మరి అవి అమలు కాకపోవడంతో నిరాశ చెంది ఆత్మ బలిదానం చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చనిపోయినటువంటి వారి కుటుంబానికి ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగా భావిస్తూ, మరి ఆయన కుటుంబానికి యాభై లక్షల రూపాయల మరి పరిహారాన్ని ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.